ఈ 8వ అధ్యాయం నుండి 6 నుండి 8 వాక్యాలు తెలుసుకుందాము. ఇందులో ఎవరి పట్ల అయితే దైవం సృష్టి ప్రభువు ప్రసన్నుడవుతాడో వారి గురించి చెప్తున్నారు. వారు చేసే పనుల గురించి దైవం ఇక్కడ చెప్తున్నారు. అంటే ఏ పనులు చేసిన కారణంగా సృష్టి ప్రభువు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు, ఇష్టపడ్డాడు, వారి యొక్క పనులను ఇష్టపడ్డాడు ఇక్కడ చెప్తున్నాడు. ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తారో, మళ్ళీ అదే విషయాన్ని చెప్తున్నాడు. విశ్వాసము, సత్కార్యాలు. విశ్వాసము నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, ఎందుకంటే ఏదైతే మనం అనుకుంటామో అది విశ్వాసము కాదు, దైవ విశ్వాసం కాదు. దైవ విశ్వాసము అంటే దైవం దృష్టిలో దైవం పట్ల నమ్మకము అంటే ఈ సృష్టికి కర్త ఉన్నాడు అని, ఆయన ఒక్కడు అని, ఆయనకు సాటి సమానం లేరు అని, ఆయనతో పాటు ఎవరు లేరు అని, ఆయన కాకుండా ఎవరు లేరు అని. ఏమండి? ఇక్కడ విశ్వసించి సత్కార్యాలు చేసేవారు అంటే దైవం యొక్క ఉనికిని విశ్వసించేవాడు, ఆ తర్వాత అనేకమైనటువంటి సత్కార్యాలు ఆచరించేవాడు. నిస్సందేహంగా సృష్టిలో అత్యంత శ్రేష్ఠులు ఎవరు? ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు ఆచరిస్తారో వారు సృష్టిలో దైవం దృష్టిలో అనేకమైనటువంటి ఈ సృష్టిలో అందరికంటే కూడా గొప్పదైనటువంటి శ్రేష్ఠులు వాళ్ళు. మరి వారికి తమ ప్రభువు వద్ద లభించే ప్రతిఫలం ఏమిటంటే శాశ్వతమైనటువంటి స్థలాలైనటువంటి స్వర్గభువనాలు, వాటి కింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. అలాగే అందులో వారు కలకాలం ఉంటారు. దైవం వారి పట్ల ప్రసన్నుడవుతాడు, వారు దైవం పట్ల ప్రసన్నత పొందుతారు, సంతృప్తి చెందుతారు. తమ ప్రభు పట్ల భయభక్తులు కలిగి ఉండే వ్యక్తికి లభించే మహాభాగ్యం ఇదే మహాశిలరా. కాబట్టి విశ్వసించి సత్కార్యాలు చేయడం అనేది దైవం దృష్టిలో తన యొక్క కారుణ్యానికి, తన యొక్క అనుగ్రహానికి నోచుకునే వారి యొక్క లక్షణం అన్నమాట. విశ్వసించడము, అదేవిధంగా సత్కార్యాలు ఆచరించడము. ఈ విధంగా చేసిన వారు <clears throat> దైవానికి ఎంతో దగ్గరవుతారు. వారికి లభించే ప్రతిఫలాన్ని గురించి దైవం ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే శాశ్వత నివాసాలైనటువంటి స్వర్గ భువనాలు అంటున్నాడు. అంటే కేవలము విశ్వసించడం అంటే అంత తేలికైనటువంటి విషయం అయితే కాదు. ఎప్పుడైతే దైవం ఒక్కడు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రవక్త అని ఎవరైతే విశ్వసిస్తారో వారిపైన బాధ్యతలు మరి విధింపబడతాయి. ప్రధానంగా <clears throat> మహాశిలరా, అతను ప్రార్థనల అతను ఆచరణ చేయాలి, ప్రార్థించాలి 5 పూటలా కూడా. అదేవిధంగా రంజాన్ మాసంలో ఉపవాసాలు పాటించడము, అదేవిధంగా ఈ విధంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అదేవిధంగా ఆ దైవం విధించినటువంటి హద్దులు ఏవైతే ఉన్నాయో వాటిని దాటకూడదు. అతను ఆ హద్దులోనే అతని జీవితం గడపవలసి ఉంటుంది. తనకు నచ్చినటువంటి అనేక విషయాలకు అతను దూరంగా ఉండవలసి ఉంటుంది. ఇవన్నీ అతను చేసినప్పుడు అప్పుడు ఆ స్వర్గ భువనాలకు అర్హత పొందుతాడు. కేవలం నాకు విశ్వాసం ఉన్నది అని చెప్పేసి చెప్పుకున్నంత మాత్రాన అయితే ఎంత మాత్రం కూడా ఫలితం ఉండదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.